కర్నూలు నగరంలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో కర్నూలు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు తిక్కారెడ్డి ఆధ్వర్యంలో పదవుల పండుగ జరుపుకుంటున్నట్లు తిక్కారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా కప్పట్రాల బుజ్జమ్మ వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ మరియు దేవేంద్రప్ప కురుబ కురుమ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ కార్యాలయంలో కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ, కష్టపడిన కార్యకర్తలకు, నాయకులకు నారా చంద్రబాబు నాయుడు కష్టపడిన కార్యకర్తను గుర్తించి పదవులు దక్కేలా చూస్తారని ఆయన అన్నారు. అనంతరం టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ కప్పట్రాల బుజ్జమ్మ, కురుబ కురుమ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్పలు మాట్లాడారు.
ఈరోజు నూతనంగా ఎన్నికైన కార్పొరేట్ చైర్మన్లకు ప్రెస్ మీట్ పెట్టినటువంటి మన జిల్లా అధ్యక్షుడు రథసారథి తిక్కారెడ్డి గారికి, మన పార్లమెంటు సభ్యులు నాగరాజన్న గారికి, సోమశేఖరన్న గారికి, కూడా చైర్మన్ సోమశేఖరన్న గారికి, మన ప్రియతమ నాయకుడు వెంకటప్ప నాయుడు అన్న గారు, ఆ రోజు ఆయన జెడ్పీ మెంబర్ ఉన్నప్పుడు కూడా, నా భార్య జెడ్పీ మెంబరు, ఇప్పుడు కూడా నాకు ఎంతో సంతోషం ఉంది. మరి నా ఇద్దరు ఒకేసారి కురువ వాల్మీకి ఒకే దగ్గర కలిసాం సంతోషంగా. ఆయమ్మ బుజ్జమ్మక్క గారికి, మన కురువ కార్పొరేషన్ చైర్మన్ రామకృష్ణ వెంకటకృష్ణ గారికి,
వైస్ మెంబర్.
వైస్ వైస్ నాగేంద్ర అన్న గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మెంబర్.
ఈరోజు మీరు చూస్తున్నారు అందరూ, మా ఎంపీ అన్న చెప్పాడు, లాస్ట్ బార్డర్ కర్ణాటక భాషలో ఉన్నాను నేను. నా ఊరు పోవాలంటే ఒక కర్ణాటక విలేజ్ దాటే పోవాలి పెద్ద హరివడంకి. ఈరోజు అంత లాస్ట్ విలేజ్లో గుర్తింపి మన సారు గారు, అంటే పార్టీ విధంగా ఉన్నాం, పార్టీ పుట్టపస పార్టీలో ఉన్నాం మేము, పార్టీ ఆదేశ ప్రకారం నడుచుకున్నాం. జెడ్పీటీసీ, మండల ప్రెసిడెంట్, సర్పంచ్, ఆదోని అతిపెద్ద మార్కెట్ చైర్మన్గా కూడా పనిచేశాను నేను. ఈరోజు కురువ సంఘ జిల్లా అధ్యక్షుడు కూడా కొనసాగుతున్నాను నేను. ఈరోజు మా జిల్లాలో, ఈ కర్నూలు జిల్లాలో 7 పార్లమెంట్లో మా జనాభా 4 లక్షలు జరుపుకున్నాం. మాకి అవకాశం కల్పించండి అని, అసెంబ్లీ పంపించండి అని, పార్లమెంట్ పంపించాలని మేము కోరినాం. చాలా ఉద్యమం చేశాం, అందరికీ తెలుసు, మా ప్రెస్ కూడా తెలుసు, ఈ కర్నూలులో ఉద్యమం చేశాం. సార్ మాకు మన్నించి మా కురువల ఈ జిల్లాలో ఉన్నారు, వాళ్ళు అడిగేది న్యాయమే అని ఒక రోజు కుప్పంలో చెప్పాడు మాకు. కుప్పంలో కనకదాస్ జయంతి రోజు కుర్ర కులస్తులకి గెలిచి దగ్గర టికెట్ ఇస్తా, ఎమ్మెల్యేగా ఇస్తా, గెలిచిన దగ్గర ఎమ్మెల్సీ ఇస్తా, మిగతా నామినేట్ పదవులు కూడా ప్రత్యేకిస్తా అని చెప్పారు ఆ రోజు. అదే ప్రకారం ఈరోజు మాకి ఎమ్మెల్యే లేకుండా లేదు, మా నారదానికి ఎంపీ టికెట్ ఇచ్చా. మన కులస్తులు ఏకదాటి నిలబడి ఈసారి మాకు అవకాశం ఇచ్చారు. ప్రతిసారి మేము అడిగినాము అని ఆయనకి లక్ష మెజార్టీతో లక్ష పైసలకు మెజార్టీ గెలిపించారు. తర్వాత నేను కూడా ఆ రోజు టికెట్ అడిగినాను, ఎమ్మెల్యే టికెట్ అడిగినాను. నాకు అవకాశం దొరకకపోతే ఈరోజు కురుబ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను గుర్తించి చంద్రబాబుకి విధేయుడిగా పనిచేసేందుకు నాకు ఆయన కృతజ్ఞత, వాళ్ళ ఫ్యామిలీకి, లోకేష్ సార్కి వాళ్ళకి సాధారణంగా కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక సామాన్య విషయం కాదు. ఇక నాకు స్వచ్ఛందంగా రాజకీయం వచ్చాను. నా ఫ్యామిలీలో ఎవరు రాజకీయం లేదు. స్వచ్ఛందంగా ఒక చిన్న బూత్ కన్వీనర్ నుంచి రాష్ట్ర కమిటీ వరకు పోయినాను. నా ఫస్ట్ బూత్ కన్వీనర్ పెద్ద హరివాణం, పెద్ద విలేజ్, 10,000 జనాభా, ఫస్ట్ బూత్ కన్వీనర్ నేను. అలా బూత్ కన్వీనర్ నుంచి ఈ రోజు నన్ను గుర్తించి చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ సార్కి, మా జిల్లా పార్లమెంట్ మెంబర్ ఎంపీ గారికి, జిల్లా అధ్యక్ష గారికి, ఈ జిల్లాలో ఎమ్మెల్యేలకు అందరూ కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే అందరూ నాకు లెటర్ ఇచ్చారు. నేను పోతే అందరూ బాగా అన్నకు వచ్చారు, సీనియర్ అన్న పోతే ఎవరు లేట్ చేయకుండా తిక్కన ఆ రోజు 2 గంటలు కూర్చున్నాను నా కోసం. ఎక్కడ పోతుంటే అయ్యా దేవేంద్రప్ప ఫస్ట్ లెటర్ ఇచ్చుకుని పోదామని లెటర్ అందరూ లెటర్ సహకరించారు. అందరికీ ఎమ్మెల్యేలకి, ఎంపీకి, మా జిల్లా అధ్యక్ష కృతజ్ఞత చెప్తున్నాను. రాబోయే రోజుల్లో నేను కొత్త ఏం పదవి అలంకరించలేదు, పదవి అలంకరించి వచ్చాను, పార్టీ కట్టుబడి ఉన్నాం. నాకు ఎక్కడ చెడ్డ పేరు రాలేదు ఎక్కడ. ఇప్పుడు కూడా సార్కి, చంద్రబాబు సార్కి, పార్టీకి మచ్చ తీసుకురాను. రాబోయే రోజుల్లో ఇంకా పార్టీకి బలోపేతం చేస్తాం. మన కురువలకి కొన్ని సమస్యలు ఉన్నాము, సార్ ద్వారా ముందు పెడతాం. సార్ ఈ సమస్య ఉంది సార్ మన వాళ్ళకి సార్తో సాధిస్తానని నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ రోజు దూరం ఉంటే మేము దూరం ఆడుతుంటే మేము దగ్గరలో పోయి సార్కి అవకాశం కల్పించాడు. మా జిల్లా, ఈ జిల్లాలో కురువలతో పాటు మిగతా మాకు అభిమానించే వాళ్ళందరికీ, పార్టీ అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ నమస్కారం.
ముందుగా మన జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారికి, ఎంపీ గారికి, నాగేంద్రప్పన్న గారికి, సోమశేఖరయ్య గారికి, ఇక్కడ వేదిక పైన కూర్చున్న అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు కప్పట్రాల కుటుంబాన్ని గుర్తించి మన నారా చంద్రబాబు నాయుడు గారు నాకు వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వడం నిజంగా ఈరోజు మాకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. మా నాన్న లేకపోయినా మా కుటుంబాన్ని ఆదుకుంటా అని చెప్పి ఈ మధ్యనే కూడా చెప్పారు సారు. మరి ఆ సార్ మాకు గుర్తించి ఈ రోజు నాకు మహిళా వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్గా ఇవ్వడం, అదేవిధంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వాల్మీకులు అత్యంతంగా ఉన్న మన కర్నూలు జిల్లాలో ఉన్నందువల్ల నాకు గుర్తించి పదవి రావడం నిజంగా ఎంతో ఆనందపడుతున్నాను. నన్ను కొంతమంది కూడా వీళ్ళు వాల్మీకులు కాదని కూడా నన్ను ట్రోల్ చేస్తున్నారు. దయచేసి ఈ అపోహలు పెట్టుకోవద్దండి. నేను పెరిగిన వాతావరణం ఏమంటే అక్కడ అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి. అక్కడ దొరలు అంటారు అన్నాను, కానీ వాల్మీకులకు గురువులో శిష్యులు అని కూడా తెలియజేయడం జరిగింది. అది పక్కన పెట్టి వాళ్ళు వాల్మీకులు కాదని కొంతమంది వాల్మీకి సోదరులు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఈ ఇబ్బంది కూడా మీరు నన్ను క్షమిస్తారో అది ఏం చేస్తారో మీ ఇష్టం, నాకు తెలియదు. కానీ దయచేసి ఈ ట్రోల్ ఇంతటితో ఆపాలని తెలియజేస్తూ నేను ఇంతకంటే ఇప్పుడు ఎక్కువ మాట్లాడలేమైనా అందరికీ మీడియా సోదరులందరికీ నమస్కారం.
పద్ధతిని మార్చుకుంటారో తెలియదు కానీ వెంకటప్ప నాయుడు అనేవాడు ఈ రోజున
ఇప్పుడు మన టీడీపీలో ఎవరు విమర్శించలేదు.
వాల్మీకిలు అంటేనే ఇండిపెండెంట్ చేసి కూడా కొన్ని వేల ఓట్లు తెచ్చుకున్నటువంటి నాయకుడు వాల్మీకి నాయకుడు అంటేనే వెంకటప్ప నాయుడు. ఈ రెండు రాష్ట్రాల్లో తెలుసు. లాస్ట్కి వెంకటప్ప నాయుడు కూతురు కూడా వాల్మీకి ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయితే ఆమె దొరలు అని చెప్తారు.
అప్పుడేమనలేదు
వైసీపీ వాళ్ళ విమర్శలు.
ఇది ఎంత దారుణం అంటే వాళ్ళు ఏంది రాజకీయంలో అరిగించుకోలేరు.
వైసీపీ వాళ్ళు.
అయ్యా జనాన్ని మీకు 175 సీట్లకు 11 ఇచ్చినారు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి, ఇంట్లో ఉండండి, ఇంకా ఎందుకు వస్తారు? వెంకటప్ప నాయుడు కుటుంబం మాకు పార్టీ తరఫున నష్టపోయిందని చెప్పేసి ఒక తండ్రిగా చంద్రబాబు నాయుడు ఆ పాపకు ఒక సీట్ ఇచ్చాడు. అది వాల్మీకుల్లో వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళని ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా సేవ చేస్తుంది, ఆ సేవ ఆమె ద్వారా చేయించాలనేది చంద్రబాబు నాయుడు గారి తపన. అంతేగాని దానికి ఆ పాపను అరే ఎప్పుడో రాష్ట్రం మళ్ళీ ఏమంటే భయం మూల మళ్ళీ వెంకటప్ప నాయుడు కుటుంబం పైకి వచ్చింది, వాల్మీకులంతా వాళ్ళు ఇంటి వెళ్ళిపోతారు. అది చాలా తప్పు. ప్రజలకు సేవ చేసేదానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వెంకటప్ప నాయుడు గారు లేని లోటు ఆ కుటుంబానికి చంద్రబాబు ఒక తండ్రిగా వాళ్ళని ఆదరించాడు. కాబట్టి దయచేసి మీరు ఏం చేస్తారో చెప్పలేము, అట్లా పరిస్థితి ఉంది. దయచేసి ఈ ట్రోల్ కానీ ఇవన్నీ కానీ ఆపేసే మీకే మంచిది. లేకపోతే ప్రజలు చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు యురేనియం అయిపోయింది, తవ్వినారు తవ్వినారు, 70 కిలోమీటర్ల రేడియేషన్లో క్యాన్సర్లు వస్తాయి, 30 కిలోమీటర్లు ఎవడు బతకడు, 100 కిలోమీటర్లు అవుట్. మరి నీ ఊర్లో ఏది అది? పులివెందులో యురేనియం ప్రాజెక్టు, మరి నువ్వు చచ్చిపోయినావా బతికినావా చెప్పు.
పులివెందుల 14 కిలోమీటర్లు ఉంది. మేము ఏమో అనుభవం వేస్తే కూడా 100 కిలోమీటర్లు పోదు కదా నాయన. ఇంత అన్యాయంగా అంటే చంద్రబాబు నాయుడు ఎట్లా తిట్టాలంటే అట్లా తిట్టడమే. మా వాళ్ళు అమాయకులు ప్రజలు నమ్మడం, ఆ వాట్సాప్ లో పెట్టడం. మా పొద్దు పొడిచే వరకు నిద్ర లేదు మాకు. సార్ యూనియన్ ప్రాజెక్ట్ సార్, మేము ఆడ పోతే మా ప్రజలు ఏమిటి, ఆ గ్రామాలు మావి, ఆ గ్రామాలు మంచి బలమైన గ్రామాలు, కప్పట్రాల కానీ పీకోటకొండ కానీ కరివేమల కానీ అన్ని మాకు సంబంధించిన గ్రామాల్లో మేమేమన్నా ఆ గ్రామాల ప్రజలు నాశనం మేమే ఆడ ఉండాలో చెప్పండి. ఇంకా ప్రజలు లేరు, ఇంకా పంటలు లేవు అనేప్పుడు మేమే ఆడ ఉంటాం. అది ఇమ్మీడియట్ చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకోవద్దు, ఇమ్మీడియట్ క్యాన్సిల్ చేసిన. అట్లా ఉండాలా కానీ నైనా నువ్వేమో యురేనియం ప్రాజెక్టు పులివెందులో పెట్టుకుంటివి బ్రహ్మాండంగా, ఈ యురేనియం ప్రాజెక్ట్ ఏమో నాశనం అయిపోతుంది రోయ్ అని చెప్పి 100 కిలోమీటర్లు అటువి అక్కడ రాయచూరుడు బాధపడుతున్నాడు, బల్లారుడు బాధపడు, కొండారెడ్డి బురుజు ఉండదని చెప్తావు. ఏంది చాలా ఇంత దరిద్రం రాజకీయం ఎప్పుడు చూడలే. ప్రజలు నీ చేతికి ఏం చెప్పినారు? అయ్యా నువ్వు ఇంట్లో కూర్చో అని చెప్పినారు. ఇంట్లో కూర్చో, మేమేదైనా తప్పులు చేస్తే నువ్వు చెప్పు, అప్పుడు నువ్వేమైనా ప్రజలు ఆదరిస్తారు. కానీ మీరు ఏంలే ఇంకా మేము 4 నెలలు కాలే 5 నెలలు కాలే గవర్నమెంట్ వచ్చి ఒకవైపు అట్లా చెప్తావు, ఇటు ఏమో ఏమన్నాడు గుంతలు రోడ్డు గుంతలు వేసిపోయింది నువ్వు,
అసెంబ్లీకి రా.
ఇసుక అంటావు, ఇసుక అమ్ముకునింది నువ్వు, లేదంటే ఏ అన్ని మీరు చేసి మా మీద అంత జల్ది లేదంటే టీజీ భరత్ రౌడీ వాడిని కొట్టించి ఈయన కొట్టించి అంటాడు. ఎవడో వాడి ఆడపిల్లలు కొట్టాట, వాడు ఎవడో తనలు తింటే మా భరతం తిట్టడమే. ఇదే రామాయణం తప్ప వేరేది అంటే బురద పట్టుకొని నిలబడిన వాళ్ళు ఇట్లా సార్ నిన్నెవరో డూప్లికేట్ ఆగోరాలు తిరిగినట్లుండదు. ఎందుకంటే అఘోరా పంచాయతీ చేసుకుంటే కొన్ని రోజులు అక్కడ పోతే ఏదో ప్రజలన్నా ప్రశాంతంగా ఉంటారు. మేము చేస్తామా, ప్రూవ్ అవుతాం. చంద్రబాబు నాయుడు ప్రూవ్ అవుతాడు, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు ఇది చేస్తాడు. ప్రజలు నిర్ధారణకు వచ్చి పవన్ కళ్యాణ్కి బీజేపీ మాకు ఓట్లు వేసినారు, గెలిపించినారు, మాకు వదిలేయండి నిమ్మలంగా మాకు చేస్తాం. మీరు దయచేసి మరి పూర్తిగా ఇవన్నీ విష ప్రచారాలు మానుకోండి.